గురువర్య, మీరు ఇందాక నుంచి ఏదైతే చెప్తున్నారో అది మాకు అర్థం కావడం లేదు. మీ చేతిలో అయితే
నేను చెప్తాను కదా మంత్రివర్యా, అంతా చెప్తాను. ఇప్పుడు నా చేతిలో ఏముందో ఆలోచించండి. ఏ విధంగా ఉంది, ఎలా ఉంది, ఎందుకనుంది, అది ఎక్కడైతే ఉండాలో అది అక్కడ ఎందుకు లేదు అని.
ఎందుకు లేదు గురుదేవా?
ఎలా నవ్వుతున్నాడో చూడండి, కిక్కి కిక్కి అని. కొంచెం కూడా సిగ్గులేదు మహారాజా. నా చేతుల్లో ఏదైతే ఉందో దాన్ని చూసి కూడా సిగ్గుపడడం లేదు తను.
కానీ గురువర్య, మీ చేతిలో ఏదైతే ఉందో దాన్ని చూసి పండిత రామకృష్ణ ఎందుకు సిగ్గుపడాలి?
మహారాజా, త్వరలోనే మీకు కూడా అర్థం అవుతుంది. ఎందుకంటే ఇంతవరకు నేను మీకు చెప్పనే లేదు. నా చేతిలో ఏదైతే ఉందో అది నా చేతిలో ఎందుకుంది, రామకృష్ణ పండితుడి చేతుల్లో ఎందుకు లేదని మహారాజా. ఎందుకు తను దర్బారికి చేతులు ఊపుకుంటూ ఊపుకుంటూ ఖాళీ చేతులతో వచ్చారు?
ఎందుకంటే నా చేతులు ఖాళీగా ఉన్నాయి, వాటిలో ఏమీ లేదు. ఇందులో సిగ్గుపడ్డానికి ఏముంది గురుదేవా?
ఈ రామకృష్ణ పండితుడు ఇటువంటి వారు అనుకోనే లేదు. మహారాజా, మీకేమనిపిస్తోంది? నేను దీనిని బజార్ నుండి తీసుకుని ఇక్కడికి ఎందుకు వచ్చాను? నేను దీనిని తినిపించాలనుకోవడం లేదు, తాగించాలనుకోవడం లేదు, అలాగే దీంతో ఆడుకోవాలని కూడా లేదు.
కానీ గురువర్య, మీరు దీనితో ఎందుకు ఆడుకుంటున్నారు? అదేమీ ఆట వస్తువు కాదు కదా.
సరిగ్గా చెప్పారు మహారాజా, ఇది ఆడుకునే వస్తువు కాదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆడుకొని, ఎప్పుడు వద్దనుకుంటే అప్పుడు ఎక్కడంటే అక్కడ వదిలేయడానికి. మహారాజా, ఇది ఎన్నో పుణ్యాల ఫలం మహారాజా, ఎన్నో పుణ్యాల ఫలం. ఇందులో రామకృష్ణ పండితుల వారి విత్తనం ఉంది. రామకృష్ణ పండితుడా, ఇది నీ విత్తనం రామకృష్ణ పండితుడా. దీనికి తినిపించడం, తాగించడం, స్నానం చేయించడం, తుడవడం, లంగోటా మార్చడం, అలాగే ప్రేమని పెంచడం, తన కోసం గుర్రంగా మారడం, తనని భుజాల మీద ఎక్కించుకుని విజయనగరం అంతా తిప్పి తీసుకురావడం, ఇదంతా నీ బాధ్యత. దీనిని పెంచి పెద్ద చేయడం కూడా నీ బాధ్యతే. అవునా కాదా రామకృష్ణ?
నేనొక పుచ్చకాయని నా పుత్రుడిలాగా పెంచి పెద్ద ఎందుకు చేస్తాను గురుదేవా?
అయ్యో రామకృష్ణ పండితుడా, నీ పుత్రుణ్ణి పుచ్చకాయతో పోల్చి మాట్లాడడానికి సిగ్గుగా అనిపించట్లేదు?
నేను నా పుత్రుణ్ణి పుచ్చకాయ అని ఎందుకంటాను?
ఇప్పుడే కదా అన్నారు.
కానీ నేను పుచ్చకాయ పుచ్చకాయ అన్నాను గురుదేవా.
రామకృష్ణ పండితుడా, ఏమనుకుంటున్నారు మీరు? నేను ఎక్కడి నుండి నా చేతిలో పుచ్చకాయ పట్టుకుని నిలబడ్డానా?
లేదు లేదు, సంజీవిని మూలికని పట్టుకొని నిలబడ్డారు చూడండి.
సంజీవిని మూలికలా? భగవంతుడా, చూడండి చూడండి, అందరూ చూడండి, దీనిని సంజీవిని మూలికలు అంటున్నారు. మళ్ళీ ఒకసారి చూడండి, దీనిని సంజీవిని మూలికలు అంటున్నారు, దీనిని సంజీవిని మూలికలు అంటున్నారు మహారాజా.
గురువుగారు, గురువుగారు, మీ కర్బూజా లాంటి మొహానికి టమాటా లాంటి కళ్ళున్నాయి కదా, ఒకసారి కిందకి చూడండి.
అరే కిందేం చూడాలి?
బుట్టలో చూడండి గురువుగారు.
చూడండి.
ఇది ఇది పుచ్చకాయలా కనిపిస్తోంది ఏంటి?
పుచ్చకాయలాగా కాదు గురుదేవా, అది పుచ్చకాయే. ఇందాకటి నుంచి మేమందరం మీకు అదే చెప్తున్నాం.
మరైతే చిన్నరామ ఎక్కడా? ఎక్కడున్నాడు చిన్నరామ?
తను శారద దగ్గర సురక్షితంగా ఉన్నాడు. శారదా!
పన్నగాల మహాగురు, ఎలా ఉంది మా నాన్న ఎత్తు?
గురువర్యా,
చెప్పండి మహారాజా.
మీరు ఇంతసేపటి నుండి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు ఈ పుచ్చకాయని ఎత్తుకొని తినిపించి తాగిపించి పెంచి పెద్ద చేయాలి అనా?
లేదు మహారాజా, లేదు. నేనేం చెప్పాలనుకుని వచ్చానంటే మహారాజా, నేను మీ చక్కగా ముద్దుగా చిన్నగా ఉన్న భాస్కర్ గురించి చింతిస్తున్నాను మహారాజా. ఒక్క విషయం, రామకృష్ణ పండితుడు ఒకవేళ బాబుని ఇలాగే బజార్లో వదిలేస్తే, తనకి బదులు పుచ్చకాయ తీసుకుని వస్తే, అప్పుడు ఆ బిడ్డని ఇంకెవరైనా ఎత్తుకెళ్ళిపోతే అప్పుడు ఏమవుతుంది? ఆలోచించండి మహారాజా. మహారాజా, మనం ఇప్పుడు బిడ్డ సురక్షితంగా ఉండటం కోసం మనం రామకృష్ణ పండితుడికి పరీక్ష పెడుతున్నాం.
ఇప్పుడు సాకులు చెప్తే ప్రయోజనమేంటి గురువర్య? జరగాల్సిందంతా జరిగిపోయింది.
చాలు గురువర్యా, అసలు ఇదేం పద్ధతి, ఇదేం పని అసలు? ఇది రాజదర్బారు. ముందు మీరు దర్బారుకి ఇలా పుచ్చకాయని తీసుకొచ్చారు, తరువాత ఇలా ఉపదేశం ఇస్తున్నారు, పైగా అంటున్నారు మీరు పరీక్ష పెడుతున్నారు అని.
మహారాజా, గురుదేవులు చెప్పినట్టుగా జరిగే అవకాశం కూడా ఉందిగా. మీరే చూడండి, గురుదేవులకి భాస్కర్ మీద ఎంత చింత ఉందో. గురుదేవుల యుక్తి కాస్త వేరుగా ఉండొచ్చు, కానీ వీరి ఉద్దేశం నేను భాస్కర్ పట్ల జాగ్రత్తగా ఉండాలి అనే కదా.
ఇదే నా ఉద్దేశం మహారాజా.
అలాగా, ఇదే విషయం. అద్భుతం. పండిత రామకృష్ణ జాగ్రత్త వహించడానికి మీరు ఎంచుకున్న ఈ వింతయుక్తి మాకు బాగా నచ్చింది గురువర్య.
ధన్యవాదాలు మహారాజా, ధన్యవాదాలు.
పండిత రామకృష్ణ, భాస్కర్ యొక్క రక్షణ మీకు అన్నిటికంటే ప్రథమ కర్తవ్యం, గుర్తుంచుకోండి.
అలాగే మహారాజా, ఇవాళ గురుదేవులు నాకు గొప్ప విషయాన్ని తెలియజేశారు. ఎలాంటి పాఠం నేర్పించారంటే ఇక నుంచి భాస్కర్ విషయంలో ఎక్కువ శ్రద్ధతో ఉంటాను.
గురుగారు, ఇక మీ ఆట పూర్తిగా కట్టయిపోయింది.
ఇక మీకు మీరే జేజేలు కొట్టుకోవాలి.
చిన్న రామాకి చిన్న రామాకి
జై జై.
అయ్యో పాపం గురువర్యులు, అప్పుడప్పుడు వీరి మీద నాకు దయ కలుగుతుంది. ఒకటి చేయాలనుకుంటే ఇంకొకటి అవుతుంది. తన పన్నాగంలో తనే ఇరుక్కుపోతారు.
మూర్ఖులారా, వెధవలారా, ముందుగానే చెప్పొచ్చు కదా నా చేతుల్లో బిడ్డ లేదు పుచ్చకాయ ఉందని.
గురువుగారు దేనికైనా చెప్పుకోవడానికి ఒక సమయం సందర్భం అంటూ ఉంటుంది, కానీ నేను మాత్రం ఇప్పుడు చెప్తున్నాను చూడండి, ఈ పుచ్చకాయ చాలా రుచిగా ఉంది.
గురుగారు, మీకు చెప్పడానికి ఎంతగానో ప్రయత్నం చేశాము, కానీ మీరు అసలు ఎంత వేగంగా చురుగ్గా మొదలు పెట్టేశారంటే మీ మాటల్లో మధ్యలో ఆపడం మాకే కాదు, అసలు ఎవరికీ సాధ్యం కాలేదు.
గురువుగారు, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందరి ముందు మీ పరువు మీరే తీసుకోవడంలో మీరు ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవారని నిరూపించేశారు.
మూర్ఖులారా, అప్రాచ్యులారా, ఇప్పుడు తినండి, ఇప్పుడు తినండి.
గురువుగారు, ఇప్పుడు కూడా రుచిగా ఉంది.
రుచిగా కాదు, తీయగా ఉంది.
అమ్మయ్యా, భాస్కర్ మన ఇంటికి వచ్చేసాం. అమ్మా శారదా, అమ్మ వచ్చేసింది. అయ్యో అమ్మా, అమ్మా ఏమిటమ్మా నువ్వు అసలు నువ్వు మమ్మల్ని వదిలేసి తెనాలికి ఎందుకు వెళ్ళిపోయావు?
అత్తయ్యా, నేను వెళ్ళింది పని మీద, నీ మీద అలిగి వెళ్ళలేదు. నా ఉద్దేశం ప్రకారం కుటుంబ బాధ్యతల్లో ముందు నిలబడాల్సింది నేను కాదు, మీరిద్దరూ బాధ్యతలు తెలుసుకోవాలి అని. అందుకే నేను దూరంగా వెళ్ళాను. నేను దూరంగా వెళ్ళినందుకు ఖచ్చితంగా మీ ఇద్దరికీ ఇది ఒక గుణపాఠం, అలాగే అనుభవాన్ని కూడా ఖచ్చితంగా ఇస్తుంది. అత్తయ్యా, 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 మీరు వెళ్ళిన తర్వాత అజ్ఞానంతో మేము ఒక ఆలోచన చేసి మా పుత్రుడి బాధ్యతలు నిర్వర్తించాలని అనుకున్నాం. ఆ కారణంగా మా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. మేము మా భాస్కర్ని కోల్పోయాం. అవునత్తయ్య, మాకేమనిపించిందంటే మా ప్రపంచమంతా చీకటైపోయిందని. మేము తన కోసం ఎక్కడెక్కడో వెతికాం. మేము సిగ్గుతో ఎంత నిస్సహాయంగా అయిపోయామంటే నిజంగా నిజంగా మాకు జీవించాలని కోరిక చచ్చిపోయింది. ఖచ్చితంగా మీ ఆశీర్వాదమే అయ్యుంటుంది. ఆ కారణంగానే మన భాస్కర్ క్షేమంగా దక్కాడు.
అత్తయ్య, ఇప్పుడు మాకర్థమైంది భార్యాభర్తల నుండి అమ్మా నాన్నలు ఎలా అవుతారు అని. శారదా, ఇప్పుడు నువ్వు అమ్మవయ్యావు. రామా, ఇప్పుడు నువ్వు తండ్రివయ్యావు. కేవలం సంతానానికి జన్మ ఇచ్చినంత మాత్రాన అమ్మా నాన్నలు కాలేరు. నిజానికి తల్లి తన ఆప్యాయతని, తండ్రి తన ప్రేమని, అలాగే బాధ్యతను జీవితాంతం తన సంతానానికి ప్రసాదించాలి. ఆ తర్వాతే వాళ్ళు అమ్మా నాన్నలు అవుతారు.
అందరి తల్లిదండ్రులు ఇలాగే ఉంటారా ఏంటి? పిల్లల దగ్గర ఉన్నప్పుడు వాళ్ళని తిడతారు, అలాగే ముద్దు చేస్తారు కూడా. దూరమైతే అప్పుడు భరించలేని బాధతో తప్పిస్తారు. ఈ విషయం అయితే అస్సలు అర్థం కావడం లేదు. కానీ మా అమ్మ నాన్నలు ఎంత ప్రేమ చూపిస్తున్నారు. అటువంటి ప్రేమ, అలాగే అంత ప్రేమ నా మీద ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ చూపించలేరు.
జగన్మాత, పరమేశ్వరుడిని అందరూ కూడా పాలకుడని ఎందుకంటారో తెలిసింది. ఈరోజే నాకు అర్థమైంది. జన్మనిచ్చినంత మాత్రాన ఎవరూ తల్లిదండ్రులు కాలేరు. దానికోసం వాళ్ళు తమ జీవితాల్ని త్యాగం చేసి సంతానాన్ని పెంచాల్సుంటుంది. ఈ ప్రపంచంలో వచ్చే సమస్యల్ని ఎదుర్కోవడానికి తమ సంస్కారాలతో తనని సిద్ధం చెయ్యాల్సుంటుంది. ఆ తర్వాతే అమ్మా నాన్న అనిపించుకునే అధికారం లభిస్తుంది. అందుకనే ప్రపంచంలో దేవకీపుత్రుణ్ణి యశోదాకృష్ణ అని అంటారు. ఎందుకంటే కృష్ణుణ్ణి కన్నది దేవకీమాతే అయినా పెంచింది మాత్రం యశోదాదేవియే కదా. ఒక సంతానానికి తమ మొదటి గురువు వాళ్ల తల్లిదండ్రులే అవుతారు. వాళ్ల పిల్లలకి మొదటి అడుగు వేయడం నేర్పిస్తారు. అమ్మా, ఇది నీ ఉపకారం. అందుకే మా జీవితంలోకి మా పుత్రుడొచ్చాడు. నేను నీకు మాటిస్తున్నానమ్మా, నా పుత్రుడికి ఇక ఎప్పటికీ ఏమీ కాదు. ఎందుకంటే తన తల్లిదండ్రుల నీడలో తను ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. మేమున్నంతవరకే కాదు, మేము లేకపోయినా సరే. నేనెంత పుణ్యం చేసుకున్నానో ఏమో, నాకు నువ్వు దక్కావు. నీకంటే అందమైన వాళ్ళు ఎవరుంటారు చెప్పు? నీకంటే ఉత్తములు కూడా ఎవరూ ఉండరు. నీ చిరునవ్వు ముందు 100 చందమామలు కూడా ఎందుకు పనికిరావు.
ఏమైంది ఇంత పొద్దున్నే ఇంత ప్రేమ ఎందుకొచ్చింది?
ఇంకొక్కసారి నవ్వవా? ఎంత చక్కగా నవ్వుతున్నావో. ఏది? నాకు అందరికంటే ఎక్కువగా నువ్వే ఇష్టం నాన్న. నువ్వే నువ్వే నువ్వే.
అలాగా? అంటే చెవుల కంటే కొమ్ములే ఎక్కువైపోయాయా? ఇంతవరకు నేనంటే ఇష్టమన్నారు, ఇప్పుడు వాడంటే ఇష్టమంటున్నారా?
శారదా, నువ్వు ముందు నుండి నాకు ఇష్టమే కదా, అందుకే నువ్వు నా ప్రాణేశ్వరివి.
లేదు, ముందు మీరు నిర్ణయించుకోండి, నేనెక్కువ ఇష్టమా లేక భాస్కరా?
100% నువ్వే.
ఈ పురుషులను నమ్మడానికి వీల్లేదు. ఇప్పుడు అందరికంటే ఎక్కువ నేనే ఇష్టమన్నారు. ఇప్పుడు శారదను చూడగానే అందరికంటే తను ఎక్కువ నచ్చేసింది. ఎప్పుడంటే అప్పుడు ప్లేట్లు ఫిరాయిస్తూ ఉంటారు.
అలాగా? అదేంటి అలా అంటారు? అంటే దానర్థం భాస్కర్ అంటే ఇష్టం లేదా?
అయ్యయ్యో, తను కూడా ఇష్టమే కదా.
ఇదెలా కుదురుతుంది? ముందు మీరు నిర్ణయించుకోండి, నేనంటే ఇష్టమా లేక భాస్కరా?
పాపం పురుషులు ఎప్పుడూ ఇరుక్కుంటూనే ఉంటారు. వివాహం తర్వాత భార్య తల్లి మధ్య ఇరుక్కుంటారు. ఇక పిల్లలు పుట్టాక ముగ్గురి మధ్య ఇరుక్కుంటారు.
అందరికంటే నువ్వే ఎక్కువ ఇష్టం. నీ కారణంగానే కదా తనొచ్చాడు. ఏమంటావు?
భాస్కర్ చూస్తున్నాడు.
అయితే ఏమైంది, తను శిశువే కదా.
అయితే శిశువుకి నేత్రాలుండవా?
సరే అయితే తన దృష్టి నుంచి దూరంగా వెళ్దాం శారదా, రా.
అరే ఏం చేస్తున్నారు? ఆగండి, నన్నే పట్టించుకోకుండా వెళ్తున్నారా? ఇప్పుడే బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిస్తాను.
ఎత్తండి.
ఏమిటి?
అరే తను ఏడుస్తున్నాడు, ఎత్తండి.
ఓ అల్లెల్లెల్లెల్లెల్లెల్లె భాస్కర్, ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు?
మీరిద్దరు ఏం చేస్తున్నారు? ఇక్కడే ఉన్నారు, కానీ నా వారసుడు ఏడుస్తున్నాడు.
అమ్మా, ఇప్పుడే కదా ఏడ్చాడు, నీకేమనిపిస్తుంది? నేను నా పుత్రుణ్ణి చూసుకోవడం లేదనే?
అరే ముందు నిన్ను నువ్వు సవ్యంగా చూసుకోవడం నేర్చుకో. శారదా నీకు వస్త్రాలను ఇవ్వలేదు అంటే అప్పుడు దర్బారుకు వెళ్ళడానికి నువ్వు వస్త్రాలను కూడా వెతుక్కోలేవు. ఇక వెళ్ళు, వెళ్ళి దర్బారు వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకో.
నోర్మోయ్. అమ్మా, నేను నా పుత్రుణ్ణి చూసుకోవడం లేదనిపిస్తోంది కదా నీకు? అయితే ఇప్పుడు నేను ఇక్కడే ఉండి నా పుత్రుణ్ణి చూసుకుంటూ ఉంటాను, దర్బారు కూడా వెళ్ళను.
నీకేమైనా మతిగాని పోయిందా? నువ్వు పుత్రుడిని చూసుకుంటావా?
అమ్మా, దర్బారు కర్తవ్యం బాగానే నిర్వర్తించాను. నేను నా పుత్రుడి పట్ల తండ్రి బాధ్యతని నిర్వర్తించాలి కదా, అందుకే దర్బారుకి వెళ్ళను అంతే.
దర్బారుకు వెళ్ళకపోతే ఎలా సంపాదిస్తారు? సంపాదించకుండా ఏమీ దాచకపోతే పెద్దయిన తర్వాత నేను శనగలు అమ్ముకోవాలా? ఇప్పుడే వెళ్ళి తయారయ్యేలా చేస్తాను.
ఏ నేను నీ పక్కనే ఉండి ప్రేమగా చూసుకుందాం అనుకుంటే నువ్వు నాకు ఈ గదా పట్టించేది.
మాటలు చెప్పలేడు కదా, అందుకే తను ఈ విధంగా చెప్తున్నాడు.
ఏం చెప్పాడు?
తను మీకు సంకేతం ఇస్తున్నాడు, దర్బారుకు వెళ్ళమని చెప్తున్నాడు.
శారదాకి నా మాటలు అర్థమయ్యాయి. తను అంత తెలివైనది కాదే. ఖచ్చితంగా చీకట్లో బాణం వేసి ఉంటుంది. అది సరిగ్గా వెళ్ళి తగిలింది.
తీసుకోండి, వస్త్రాలు తీసుకొని స్నానం చేయండి.
ఇప్పుడు ఏం తీసుకోవాలి?
వెళ్ళు, వెళ్ళి తయారవు.
సరే, నేను తయారవుతాను, కానీ దర్బారుకు వెళ్ళను. ఇది నా ఖచ్చితమైన నిర్ణయం.
మహారాజా వారు ఇంతవరకు రాలేదు. ఈ రామకృష్ణ పండితుడి సాంగత్యం కారణంగా ఆలస్యంగా రావడం ఈయనకు కూడా అలవాటైనట్టుగా నాకు అనిపిస్తోంది.
గురువుగారు, ఇలా కూడా అయి ఉండొచ్చు కదా. రామకృష్ణ పండితులు అలాగే మహారాజు గారు ముందుగానే ఆలస్యంగా రావాలని నిర్ణయించుకున్నారేమో. ఆ రామకృష్ణ పండితులు ఇలా చేయగలరు.
పండిత రామకృష్ణ వారికి దగ్గర కదా.
ఖచ్చితంగా. నేనే మూర్ఖుణ్ణి, ప్రతిరోజు ముందే వచ్చేస్తూ ఉంటాను.
ఆగండి తాతాచార్యులు వారు,
ఏంటి, ఏమైంది?
మీరు ఈ ఆసనం మీద కూర్చోకూడదు.
ఎందుకు ఎందుకు ఎందుకు?
చూసారా గురుగారు, పండిత రామకృష్ణ తన ఎత్తు వేశాడు. దేని గురించి భయపడ్డామో అదే జరిగింది. మీ గురించి అసలు నిజం తెలిసిపోయింది గురువు గారు.
ఏంటా నిజం?
అదే మీకు రాజగురువు అవటానికి అర్హత లేదు అని.
మీరు మీ పన్నాగాలతో రాజగురువు అయ్యారు కదా,
పైగా చరిత్రహీనులకు సంబంధించిన నిజం. సౌదామిని గురువు గారు, సౌదామిని
దాని గురించి తెలిసిపోయి ఉంటుంది.
దేని గురించి ఆలోచిస్తున్నారు గురువర్యా? సరేలేండి, నేను మీకు మహారాజు కృష్ణదేవరాయల ఆదేశాన్ని వినిపిస్తాను. ఇవాళ మీరు ఈ ఆసనం మీద కూర్చోకూడదు. ఇవాళ నుండి మీరు ఆ ఆసనం మీద కూర్చోవాలి. మహారాజు కొన్ని రోజుల పాటు దేశ పర్యటనకు వెళ్లారు.
అలాగా?
అందుకని మహారాజు గారు ఆదేశించారు, ఇవాల్టి నుండి మీరు మళ్ళీ ఒకసారి తాత్కాలికంగా మహారాజు గారు పదవి స్వీకరించాలి.
తప్పకుండా తప్పకుండా, చూసుకుంటాను చూసుకుంటాను. నాకు ఆ యోగ్యత ఉంది.
ఆగండి గురుగారు,
ఏమైంది?
గురువుగారు ఏం చేస్తున్నారు మీరు?
కూర్చుంటున్నాను.
అరే, దీని మీద మీరు కూర్చోకూడదు.
మరి ఎక్కడ కూర్చోవాలి?
గురువుగారు మీరు మర్చిపోయారా? ఇంతకు ముందు కూడా మీరు తాత్కాలిక మహారాజు అయ్యారు.
అంటే మహారాజు అయిన తర్వాత మీకు మృత్యుదండన లభించింది, గుర్తు చేసుకోండి.
మహారాజు గారికి ఎప్పుడైతే తెలుస్తుందో మీరు ఎటువంటి బలమైన కారణం లేకుండా పండిత రామకృష్ణని ఏనుగులతో తొక్కించి చంపించారని, అప్పుడు మహారాజు మీకు ఎటువంటి శిక్ష విధిస్తారు?
లేదు, నేను మజ్జిగను కూడా పాలు తాగినట్టు ఊది ఊది తాగుతాను.
గురువర్య, మధ్యలో పాలు మజ్జిగ ఎక్కడి నుంచి వచ్చాయి?
ఆవు నుండి వస్తాయి, ఇంకెక్కడి నుంచి వస్తాయి? ఇంతకు ముందు ఒకసారి తాత్కాలిక మహారాజై నేను చూశాను కదా, నా ప్రాణాలు ఇరకాటంలో పడ్డాయి కదా. లేదు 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 లేదు, మళ్ళీ నేను అదే తప్పు చేయలేను.
కానీ మహారాజు వారి ఆదేశాన్ని వినకపోవడం వల్ల కూడా మృత్యుదండన లభిస్తుంది గురువర్య.
గురుగారు, ఎలాగో చావాల్సిందే. అదేదో మీరు మహారాజుగా చావచ్చు కదా. కనీసం చనిపోయిన తర్వాత చందనం కర్రలతో కాలుస్తారు మిమ్మల్ని.
మహారాజు గారి ఆదేశాన్ని స్వీకరించడం తప్ప మీకు వేరే ఏ మార్గం లేదు గురువర్య.
సరే, అలాగే అలాగే మహామంత్రి గారు, నేను తాత్కాలిక మహారాజుగా ఉంటాను.
తాత్కాలిక మహారాజా, మీరు దీన్ని జాగ్రత్తగా ఉంచండి. దీని ముద్ర పడిన తర్వాతే మీ ఆదేశం ఏదైనా సరే రాజకీయ ఆదేశంగా భావించడం జరుగుతుంది. జాగ్రత్త గురువర్య.
అలాగే, నన్ను నేను చూసుకుంటాను. అలాగే ఈ ముద్రని కూడా చూసుకుంటా.
రండి తాత్కాలిక మహారాజా, రండి.
అమ్మా, జాగ్రత్తగా ఉండాలి.